హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ మెంతిపప్పు చేస్తున్నాను. రాయలసీమలో ఎక్కువ చేసుకుంటామండి మేము. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందామండి. అందులో ఆయిల్ వేసుకుందాం. పోపు సరిపడేట్టు ఆయిల్ వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిందండి. మెంతులు 1 స్పూన్ మెంతులు వేసుకుందాం. 1 స్పూన్ జీలకర్ర వేసుకుందాం. పోపు దినుసులు వేసుకుందామండి. చూడండి, బాగా చిటపట్లాడుతున్నాయి అవి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ఇలా ముక్కలు చేసుకున్నానండి. వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6 వెల్లుల్లి వేసుకోవాలి. పొట్టు చేసుకున్నాను వెల్లుల్లి. ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అవ్వనివ్వాలండి ఉల్లిపాయ. ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. మీ కారానికి సరిపడేట్టు ఎండుమిర్చి చేసుకుందాం. నేను ఒక 5-6 తీసుకున్నాను. మీ కారానికి సరిపడేట్టు వేసుకోవచ్చు మీరు. బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. చూడండి, ఫ్రై అయ్యే ఎండుమిర్చి కూడా. ఇప్పుడు అందులోకి కందిపప్పు వేసుకున్నాం. కందిపప్పు కూడా బాగా కాసేపు ఫ్రై అవ్వనివ్వాలండి, ఒక 2 మినిట్స్. కందిపప్పు ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి పప్పు కమ్మగా. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఫ్రై అయిపోయాయి. టమాటాలు ఒక 2-3 టమాటాలు ఇలా ముక్కలు చేసుకొని వేసుకున్నాం. మినిట్స్ టమాటాలు కూడా ఏగని. చూడండి, టమాటాలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి.
వాటర్ కాదండి, కాసేపు కరివేపాకు వేసుకుందాం. స్టార్టింగ్లోనే వేయాలా, మర్చిపోయాను. కరివేపాకుని కాసేపు అలాగే ఆయిల్లో ఫ్రై అవనిద్దామండి. ఫ్రై అయిపోయిందండి కరివేపాకు కూడా. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మన పప్పుకు సరిపడినన్ని వాటర్ వేసుకోవాలండి. చాలండి వాటర్. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఒక 7-8 విజిల్ వచ్చే వరకు వండిద్దాం. మూత తీసి చూసుకుందామండి. పప్పు ఉడికిపోయింది చూడండి, చాలా మెత్తగా అయిపోయింది పప్పు. పప్పు నెనిపేసుకుందాం. ఉప్పు వేసుకుందామండి టేస్ట్ సరిపడట్టు. పప్పు గుత్తితో నెనిపేసుకుందాం అంతా పప్పు అంతా. చూడండి, మెత్తగా నెనిపేసుకున్నాను. చూడండి, మెంతిపప్పు అయిపోయింది. చాలా బాగుంటుందండి. రాయలసీమ స్పెషల్. రాయలసీమలో ఎక్కువ చేసుకుంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.